అందరికీ నమస్తే, KSS Telugu టైమ్స్కి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. ఎలక్షన్లో గెలవటం కోసం తను వేసినటువంటి, తను చేసినటువంటి సింపతి డ్రామా ఏదైతే ఉందో ఆ డ్రామా తిరిగి తన మెడకే చుట్టుకోబోతుందా అంటే అవుననే చెప్పుకోవచ్చు. మీ అందరికీ తెలిసిందే, ప్రతిపక్షాలు కావచ్చు, అటు జనాల్లో కావచ్చు, విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జనపల్లి శ్రీనివాస్ అలయాస్ కోడికత్తి శ్రీను తనపైన దాడి చేసినట్లుగా క్రియేట్ చేసి ఎయిర్పోర్ట్లో తనని కోడికత్తితోటి దాడి చేశారు జనపల్లి శ్రీనివాస్. అతన్ని అరెస్ట్ చేయించడం జరిగింది. ఎన్ఐఏ అధికారులు ఎవరైతే ఎయిర్పోర్ట్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి విశాఖపట్నం జైల్లో విచారిస్తూ ఉన్నారు. ఒక రిమాండ్ ఖైదీగా విశాఖపట్నం జైల్లో దాదాపు సెప్టెంబర్ 2018 అనుకుంటా ఈ సంఘటన జరిగి దాదాపు 5.5 ఏళ్ళు గడవస్తుంది. 5.5 ఏళ్ళు గడిచినా సరే ఒక రిమాండ్ ముద్దాయి కన్నా అధికంగా శిక్ష ఖైదీని రిమాండ్లో ఉంచినట్లుగా, శిక్ష ఖైదీని జైల్లో ఉంచినట్లుగా జనపల్లి శ్రీనివాస్ని న్యాయపరంగా చూసుకున్నా ఇది చాలా దారుణమైనటువంటి విషయం అన్నమాట. 5.5 సంవత్సరాలుగా ఒక రిమాండ్ ఖైదీ ఉండటం, రిమాండ్ ఖైదీ జైల్లో మగ్గిపోవటం ఇంతవరకు న్యాయ పరిధిలో ఎక్కడా కూడా లేనటువంటిది. ఎంత పెద్ద హంతకులకైనా సరే, ఎంత పెద్ద తప్పు చేసిన వారికైనా సరే కనీసం 90 రోజుల నుంచి 100 రోజులు లేదా 120 రోజుల్లో వాళ్ళు బయటకు వచ్చేస్తారు బెయిల్ పైన. ఆ తర్వాత వాదోపవాదనలు, ఇరుపక్షాల మధ్య వాదనలు జరిగి ఆ శిక్ష అతను చేసినటువంటి తప్పు నిరూపితమైతే అతనికి విధించే శిక్ష ప్రకారమే జైల్లో ఉండటం జరుగుతుంది. కానీ ఇంతవరకు కూడా జనపల్లి శ్రీనివాస్ చేసినటువంటి ఏదైతే అటెంప్ట్ టు మర్డర్ అనే చెప్పుకోవచ్చు, జగన్ గారి పైన హత్యాయత్నం ఏదైతే హత్యా ప్రయత్నం ఉందో ఆ హత్యా ప్రయత్నానికి నిరూపణ అవల రిమాండ్ ఖైదీగానే ఉన్నారు. 5.5 సంవత్సరాలుగా ఒక ముద్దాయిని రిమాండ్లో ఎటువంటి నేరము రుజువు కాకుండా అన్ని సంవత్సరాలు జైల్లో పెట్టడం అనేది న్యాయశాస్త్రపరంగా, న్యాయపరంగా చాలా తప్పు అని కొంతమంది న్యాయవర్గాల్లోనూ కొంతమంది సామాన్యుల్లోనూ జరుగుతున్నటువంటి చర్చ. అసలు ఇది జరగకుండా ఉండాలి అంటే ఇది ఎందువల్ల జరుగుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక సాక్షిగా ఉన్నారు ఈ కేసులో. ఎందుకంటే అక్కడ ఫలితం అనుభవించినటువంటి వ్యక్తి, ఆ కోడికత్తి గాయం వల్ల బాధించబడినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకి వచ్చి దానికి తగినటువంటి సాక్ష్యం ఇవ్వాలి, లేదా ఎన్ఓసి ఇవ్వాలి, అప్పుడు బెయిల్ మంజూరు అవుతుంది అనమాట.
ఇక్కడ కోర్టుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి సాక్ష్యమూ ఇవ్వట్లా, దానిపైన ఎటువంటి స్పందన రావట్లా. మరలా తిరిగి విచారించాలి అంటున్నారు. ఏం విచారించాలి? జరిగినటువంటి సంఘటన మీద కోర్టుకు వచ్చి చెప్పటానికి జగన్మోహన్ రెడ్డికి అంత భయం ఎందుకు? కోర్టుకు వచ్చి చెప్తే తను చేసినటువంటి తప్పులు బయటపడతాయి, తను ఏదైతే సింపతి డ్రామా క్రియేట్ చేశాడో ఆ డ్రామా బయటికి వస్తుందని భయపడుతున్నారు అన్నట్లుగా ప్రతిపక్షంలోని వాళ్ళు, కొంతమంది న్యాయవర్గాల్లోని వాళ్ళు, కొంతమంది చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి చాలా వర్గీయుల్లో. దానిపైన ఉన్న పండగ రోజు పాపం జనపల్లి శ్రీనివాసు తల్లి సీతమహాలక్ష్మి అనుకుంటా ఆమె పేరు, ఆమె కూడా స్పందించారు. బాధపడుతూ తమ కుమారుడికి జరుగుతున్నటువంటి అన్యాయానికి బాధపడుతూ ఉన్నారు. దానిపై నిన్న జరిగినటువంటి పత్రికా సమావేశంలో, విలేకరుల సమావేశంలో పాల్గొని ఆ జనపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీను యొక్క బ్రదర్ సుబ్బరాజు, ఆ కోడికత్తి శ్రీను తల్లి వీళ్ళు నిరాహార దీక్ష చేయబోతున్నట్లుగా ఈ రోజు నుంచి, అంటే గురువారం ఈ రోజు నుంచి నిరాహార దీక్ష చేయబోతున్నట్లుగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా జైల్లో ఉన్నటువంటి కోడికత్తి శ్రీను, జనపల్లి శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో జైలు అధికారుల్ని దీక్ష చేయటం కోసం ఈ రోజు నుంచి దీక్ష చేయటం కోసం అనుమతి కోరినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మరి అనుమతి లభించిందా? దీక్ష ఈ రోజు నుంచి చేయబోతున్నాడా అంటే ఇంకా పర్టికులర్గా సమాచారం ఏమీ లభించలేదు. దానిపైన సమాచారం ఏదైనా వచ్చిన వెంటనే మనం మాట్లాడుకోవచ్చు. యాక్చువల్గా చూసుకున్నట్లయితే ఒక నేరం నిరూపణ కాని వ్యక్తి 5.5 సంవత్సరాలుగా జైల్లో మగ్గుతున్నాడు రిమాండ్ ఖైదీగా. అదే వివేకానంద రెడ్డిని చంపినటువంటి ఎవరైతే అవినాష్ రెడ్డి ఉన్నారో, సొంత బాబాయ్ జగన్మోహన్ రెడ్డికి సొంత బాబాయ్ వివేకానంద రెడ్డి, ఆ వివేక హత్య కేసులో నిందితుడైనటువంటి అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి ఇద్దరూ కూడా, అవినాష్ రెడ్డి హ్యాపీగా బెయిల్ మీద వచ్చి ఉన్నాడు బయటికి. అదేవిధంగా డోర్ డెలివరీ, ఒక దళితుణ్ణి తన కారు డ్రైవర్గా ఉన్నటువంటి ఒక దళితుణ్ణి చంపినటువంటి అనంతబాబు హత్య చేసి మరీ డోర్ డెలివరీ చేశాడు శవాన్ని. అతని నేరం నిరూపితమైంది, అతనే హత్య చేసినట్లుగా ఒప్పుకున్నాడు. అయినా సరే అతనికి శిక్ష పడలేదు, ఇంకా వాదోపవాదనలు జరుగుతూనే ఉన్నాయి, బెయిల్ మీద బయట తిరుగుతూ ఉన్నాడు. మరి ఇలాంటి నేరాలు చేసినటువంటి వ్యక్తులే బెయిల్ మీద బయట తిరుగుతూ ఉంటే జనపల్లి శ్రీనివాస్ గత 5.5 సంవత్సరాలుగా మగ్గిపోవాల్సినటువంటి కర్మ ఏంటి? ఇందులో ఏ దుష్ట శక్తులు పనిచేస్తూ ఉన్నాయి అతన్ని జైలు నుంచి బయటికి రానివ్వకుండా చేయటానికి? ఇవన్నీ కూడా తేలాల్సినటువంటి విషయాలు. ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వస్తే తన యొక్క డ్రామా బయటపడుతుంది అని భయపడుతున్నాడు అని జనపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీను తల్లిదండ్రులు, బ్రదర్ కోడికత్తి శ్రీను తమ్ముడు వీళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారు.
ఆ క్రమంలోనే తమ బిడ్డకి, తన అన్నకి, తల్లి నుంచి బిడ్డకి, అన్న నుంచి తమ్ముడి నుంచి అన్న, ఇద్దరు కూడా, అంటే తన తల్లి జనపల్లి శ్రీనివాస్ తల్లి సోదరుడు ఎవరైతే ఉన్నారో సుబ్బరాజు అని, వీళ్ళిద్దరూ కూడా తన కుటుంబంలోని వ్యక్తి ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్, అతనికి న్యాయం జరగాలి అని చెప్పి ఈ రోజు నుంచి నిరాహార దీక్ష చేయడానికి పూనుకుంటున్నారు. అది కూడా విజయవాడలో ఎక్కడి నుంచి నిరాహార దీక్ష చేయబోతున్నారు, ఏ సమయంలో చేయబోతున్నారు అనేది నిన్న విలేకరుల సమావేశంలో ప్రకటించాల. ఎందుకంటే దాన్ని అడ్డుకోవడానికి పోలీసులను ఉపయోగిస్తారు అని డౌట్ కూడా వ్యక్తం చేశారు. ఈ క్రమంలో వాళ్ళు చేయబోతున్నటువంటి పని తిరిగి తిరిగి ఏదైతే సింపతి డ్రామా క్రియేట్ చేశారో జగన్మోహన్ రెడ్డి, ఆ సింపతి డ్రామా తనకే చుట్టుకోబోతుందా అని చాలామంది వర్గీయుల్లో చర్చ అయితే జరుగుతూ ఉంది. తమ యొక్క నిరాహార దీక్షకి దళిత సంఘాలు కూడా మద్దతు ప్రకటించబోతున్నాయనేది ఒక సమాచారం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సమావేశంలోనూ ప్రతి సభల్లోనూ చెప్పేది నా బీసీ నా ఎస్సీ అని, దళిత సోదరులు నా వాళ్ళు అని చెప్పుకునేటటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో అన్యాయం చేస్తున్నాడు. ఒక ఎన్ఓసి ఇవ్వలేకపోతున్నాడు, లేదా కనీసం తల్లిని సోదరుడిని కలవటం కోసం జగన్మోహన్ రెడ్డిని అపాయింట్మెంట్ కోసం చాలా ప్రయత్నాలు చేశారు. కనీసం చిన్న అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా వాళ్ళకి నరక యాతన చూపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి సందర్భంలో ఎన్ఓసి ఇవ్వకపోగా, అదేవిధంగా తన యొక్క అపాయింట్మెంట్ ఇవ్వకపోగా, కోర్టుకు వచ్చి సాక్ష్యం కూడా ఇవ్వటానికి నిరాకరిస్తూ ఈ రకంగా టైం పాస్ చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి దిగి రావాలి, తన బిడ్డకి న్యాయం జరగాలి అని ఆ తల్లి, తన సోదరుడికి న్యాయం జరగాలి అని ఆ సోదరుడు, ఇద్దరూ కూడా ఈరోజు విజయవాడలో నిరాహార దీక్ష అయితే చేపట్టబోతున్నారు. మరి దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారి మెడకు చుట్టుకునే అంశం ఏదైనా ఉందా అంటే అది రాబోయే రోజుల్లో బయటపడవలసినటువంటి విషయం. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం KSS Telugu టైమ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. జై హింద్.